నమస్తే షర్మిలక్క. షర్మిలక్క, కడప న్యాయస్థానం, మీరు ఆ లోక్సభ నియోజకవర్గం నుంచే, కడప లోక్సభ నియోజకవర్గం నుంచే లోక్సభకు పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ టికెట్ మీద. ఆ కడప న్యాయస్థానము గౌరవ జస్టిస్ శ్రీదేవి గారు ఆర్డర్ ఇచ్చారు, వివేకానందరెడ్డి గారి హత్య కేసు గురించి ఎవరూ మాట్లాడకూడదు అని. మీరు కోర్టు ఆర్డర్ని ధిక్కరించారు, ఉల్లంఘించారు. ప్రాణాలకు తెగించి పోరాడుతున్నాం. రేపు మాకు మా పిల్లలకు ఏమవుతుందో తెలీదు. సునీతకు నాకు దేవుడే రక్షణ. వివేక హత్య కేసులో న్యాయం కోసం పోరాటం చేస్తున్న తమకు తమ పిల్లలకు రేపు ఏమవుతుందో తెలియని పరిస్థితి ఉందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. అయినా కూడా ప్రాణాలకు తెగించి మొండిగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు సునీతకు దేవుడే రక్షణ అన్నారు. ఆదివారం కర్నూలు నగరంలో నిర్వహించిన ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కర్నూలులో అవినాష్ రెడ్డిని సిబిఐ అధికారులు అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు ఎంత డ్రామా జరిగిందో అందరికీ తెలుసునని, ఆ సమయంలో సీఎం జగన్ అడ్డుపడకుండా ఉండి ఉంటే వివేక హత్య కేసులో నిందితులకు నేడు శిక్ష పడి ఉండేదని చెప్పారు. కర్నూలులో డ్రామా చేశారా? అవినాష్ రెడ్డి తల్లి నీకు కూడా బంధువే కదమ్మా, ఆవిడ హాస్పిటల్లో అడ్మిట్ అయింది కదమ్మా, తల్లిని చూడడానికి వెళ్ళాడు కదమ్మా, తప్పేంటమ్మా అవినాష్ రెడ్డి చేసిన తప్పేంటి అందులో? అవినాష్ రెడ్డి కేసు గురించి మాట్లాడొద్దన్నది కోర్టు. మీరు మాట్లాడారు కనుక మీకు సమాధానం చెప్తున్నా. కోర్టును నేను ధిక్కరించట్లేదు, కోర్టు తీర్పును నేను ధిక్కరించాలన్న ఉద్దేశం లేదని సవినయంగా కోర్టు వారికి మనవి చేసుకుంటున్నాను. తన తల్లి హాస్పిటల్లో, కర్నూలు హాస్పిటల్లో అడ్మిట్ అయితే అక్కడికి వెళ్ళాడు అవినాష్ రెడ్డి చూడడానికి. అయినా పోలీసులు, సిబిఐ పోలీసులు ఎవరి ఆధ్వర్యంలో ఉంటారమ్మా? కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండరు వాళ్ళు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆధ్వర్యంలో ఉంటారు సిబిఐ పోలీసులు. సిబిఐ పోలీసులు వెళ్ళారు అరెస్ట్ చేయడానికి. వారి మీద జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి ఎలా తీసుకొస్తాడమ్మా? గూగుల్ టేక్అవుట్ అవినాష్ రెడ్డి వైపే ఎందుకు చూపుతోందో ఆయనే సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. గూగుల్ టేక్అవుట్ అనేది శాస్త్రీయంగా చెల్లదు. గూగుల్ టేక్అవుట్ అవినాష్ రెడ్డి వైపే ఎందుకు చూపుతోందో ఆయనే సమాధానం చెప్పాలి అని షర్మిల డిమాండ్ చేశారు. షర్మిలమ్మ, ఇక్కడ ఒక్కసారి చూడమ్మా, అదే ఆంధ్రజ్యోతిలో గూగుల్ మ్యాప్స్ గందరగోళం, ఇదే రోజునాడు అదే పేపర్లోనే ఉంది, గూగుల్ టేక్అవుట్ గందరగోళం, గూగుల్ మ్యాప్ గందరగోళం అని. చేవేళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రథం కుంకుడుపల్లి హౌసింగ్ బోర్డులో. ఎక్కడికైనా తెలియని చోటుకు వెళ్లాలంటే గూగుల్ మ్యాప్స్ నమ్ముకుంటాం, కానీ ఒక్కోసారి ఆ యాప్ మనల్ని మోసం చేస్తుంది. చేరాల్సిన చోటు కాకుండా వేరెక్కడికో తీసుకెళ్తుంది. చేవెళ్ల పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి చెందిన ప్రచార వాహనం ఒకటి అలాగే ఆదివారం దారి తప్పి మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో తెగ తిరిగేసింది. సాధారణంగా పార్లమెంటు సీటుకు పోటీ చేసే అభ్యర్థులు తమ పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ వీధి వీధిన తిరిగి ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అందుకే ప్రచార రథాలు ఏర్పాటు చేసుకుని వీధి వీధిన తిప్పుతూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. మీ ప్రచార రథాన్ని ఇక్కడ ఎందుకు తిప్పుతున్నారు, ఇది ఏ నియోజకవర్గమో మీకు తెలుసా అని అడిగితే అవేమీ మాకు తెలియవు, మేము ఎక్కడ తిరగాలో గూగుల్ మ్యాప్ ద్వారా లొకేషన్ ఇచ్చారు, దాని ప్రకారమే తిరుగుతున్నాం. అదే గూగుల్ టేక్అవుట్. అలా లోక్సభ ఎన్నికల ప్రచారంలో చేవెళ్ల నియోజకవర్గంలో తిరగాల్సింది మల్కాజ్గిరి నియోజకవర్గంలో తిరిగేసిందిట షర్మిలమ్మ. అది నిన్నటి ఈరోజు పేపర్లోని మీరు మాట్లాడింది పేపర్లోనే ఉన్నది అది కూడా. అంటే గూగుల్ టేక్అవుట్ శాస్త్రీయానికి తెరపడినట్లేనా? వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలతో దారుణంగా చంపి మభ్య పెట్టాలని చూస్తున్నారని మండిపడ్డారు. వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డిని సిబిఐ నిందితుడిగా చేర్చింది వాస్తవం కాదా? ఇవన్నీ చెప్పకూడదమ్మా, కోర్టు ఆదేశాలు ఉన్నాయి తల్లి. హత్య గురించి మాట్లాడకమ్మా, వివేకానంద రెడ్డి హత్య గురించి కోర్టు ధిక్కారణ కేసు అవుతుందమ్మా, contempt of the court act 1973 attract అవుతుందమ్మా నీకు. ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న అప్పులపై షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆస్తిలో వాటా పొందే హక్కు ఆడబిడ్డకు ఉంటుందన్నారు. న్యాయపరంగా ఇవ్వాల్సింది పోయి ఏదో కొసరు ఇచ్చి దాన్ని కూడా అప్పుగా చూపించే వాళ్ళని ఏమనాలి అని ఆమె సీఎం జగన్పై అసహనం వ్యక్తం చేశారు. జగన్ నాకు అప్పు ఇచ్చారని అఫిడవిట్లో చూపించాను, అదే విషయమై ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నా. సమాజంలో ఏ అన్నైనా తన చెల్లికి ఆస్తిలో వాటా ఇవ్వాల్సిందే, అది ఆడబిడ్డకు ఉన్న హక్కు. అయితే కొందరు మాత్రం ఆస్తిలో చెల్లెళ్ళకి ఇవ్వాల్సిన వాటాను తమ వాటాగా భావిస్తారు. తామేదో చెల్లికి గిఫ్ట్గా ఇస్తున్నామని బిల్డప్ ఇచ్చేవాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు. అదేం లేదమ్మా, ఆయన నా చెల్లికి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు నా చెల్లి నా దగ్గర అప్పు తీసుకుందని కానీ, మీ వదిన గారు భారతమ్మ గారు కానీ నా ఆడబిడ్డకి నేను అప్పు ఇచ్చానని కానీ ఎప్పుడన్నా ఎక్కడన్నా చెప్పారా అమ్మా? చెప్పలేదు కదా. పోనీ అవినాష్ రెడ్డి గారు ఎప్పుడన్నా చెప్పారమ్మా ఎక్కడన్నా? చెప్పలేదు కదమ్మా. విజయమ్మ గారు చెప్పారమ్మా ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర షర్మిల అప్పు తీసుకుంది, భారతమ్మ దగ్గర షర్మిల అప్పు తీసుకుందని ఎప్పుడన్నా చెప్పారమ్మా? చెప్పలేదు కదా. ఎందుకమ్మా అనవసరంగా కుటుంబ పరువును బజారుకి ఈడుస్తావు తల్లి? షర్మిలక్క వద్దక్క, షర్మిలక్క వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి మాట్లాడకమ్మా. ఆమె సునీతక్క చెప్పింది కదా, నేను సుప్రీంకోర్టు దాకా అయినా వెళ్తాను, హైకోర్టుకి వెళ్తాను, సుప్రీంకోర్టుకి వెళ్తాను. వెళ్ళనివ్వండి అమ్మా, కోర్టు ఆదేశాలు ఏ రకంగా వస్తే మీకు అనుకూలంగా వస్తే అప్పుడు చూద్దాం కదా. అప్పుడు దాకా కొంచెం ఓపిక పట్టు షర్మిలమ్మ. ఒక పక్క అవినాష్ రెడ్డి గారేమో నేను ఎవరికీ ద్రోహం చేయలేదు, నాకు సంబంధం లేని వ్యవహారంలో నరకం అనుభవిస్తున్నా, నా జీవితంలో ఎవరికీ ద్రోహం చేయలేదు, నాకు ముందస్తు బెయిల్ వస్తే రిలీఫ్ అంటున్నారు. వ్యవస్థల్లో పలుకుబడిని ఉపయోగించుకుని chandrababu పరపతితో బీజేపీలో ఉన్న పెద్దలతో మమ్మల్ని నరకయాతనకు గురి చేశారు అవినాష్ రెడ్డి. ఆయనంత నరకయాతన, మానసిక ఆవేదనకు గురవుతున్నారో అర్థం చేసుకోమ్మా.
అది కోర్టు పరిధిలో ఉన్నది. న్యాయస్థానాలకి, న్యాయమూర్తుల తీర్పులకి గౌరవం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను షర్మిలక్క. షర్మిల ఆస్తులు 132 కోట్లు, అన్నా వదిన దగ్గర అప్పు. కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ అభ్యర్థిగా వైఎస్ షర్మిల శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్లో వెల్లడించారు. దాని ప్రకారం షర్మిల పేరిట 132 కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. వీటిలో చరాస్తులు 123.26 కోట్లు, స్థిరాస్తులు 9.29 కోట్లు, భర్త బ్రదర్ అనిల్ కుమార్ పేరిట చరాస్తులు 45.19 కోట్లు, స్థిరాస్తులు 4.5 కోట్లు, సోదరుడు సీఎం జగన్ దగ్గర 82 కోట్ల 58 లక్షల రూపాయల అప్పు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. వదిన భారతి గారి దగ్గర నుంచి 19 కోట్ల 19 లక్షల 56 వేలు రుణం తీసుకున్నారు. అనిల్ కుమార్ రతన్ అనే వ్యక్తి నుంచి 50 లక్షలు, వైఎస్ విజయమ్మ నుంచి 40 లక్షలు, షర్మిల నుంచి 29.99 కోట్లు అప్పు తీసుకున్నారు. నీ భర్త కూడా నీ దగ్గర అప్పు తీసుకున్నాడు, అనిల్ కుమార్ గారు కూడా. మీ అమ్మగారి దగ్గర కూడా తీసుకున్నారు, మీ అమ్మగారి దగ్గర అప్పు. అయినా సరే మనకెందుకమ్మా, ఎఫిడవిట్లో ఇచ్చావు సరిపోతుంది, దాని గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు కదమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పలేదే. సరే, అయినా ఇవన్నీ ఎందుకులే అమ్మా, ఇంటి గుట్టు బయట పెట్టకుండా ఎన్నికల ప్రచారం చేసుకోమ్మా. న్యాయస్థానానికి, న్యాయమూర్తులకి, తీర్పులకి గౌరవం ఇవ్వమ్మా. జై హింద్.